డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో కందికుప్పలో కొండ చిలువ హల్చల్ చేసింది. కాట్రేనికోన మండలం కందికుప్ప గ్రామంలో బట్టీ షాపులో కొండ చిలువ దాగింది. షాపు తెరవడానికి వెళ్ళిన మహిళ భయంతో తమ సమీప బంధువులు తెలుపుగా అతను స్నేక్ కాచర్ గణేష్ వర్మకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి వచ్చిన వర్మ చాకచక్యంగా పామును బంధించి సురక్షిత ప్రాంతానికి తరలించారు. ఒక్కసారిగా గ్రామంలో హల్చల్ చేసిన ఈ సందర్భంగా ప్రజలు ఊపిరి పీల్చుకోవడం జరిగింది.